సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. ప్రభుత్వం ఒక సంవత్సరం యొక్క పరిపాలన చాలా అద్భుతంగా ఉందనుకోవచ్చు. ఎందుకంటే ముందు ముఖ్యంగా ప్రజలు హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నారనమాట. అదే ఫస్ట్ ఈ కూటమి ప్రభుత్వం యొక్క అచీవ్మెంట్. తర్వాత వచ్చేసరికి పథకాలు పథకాలు ఫస్ట్ ఆయన వెయ్యి రూపాయల స్కీము, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాడు. దాన్ని ఒకేసారి పెంచి ఇవ్వడం అనేది చాలా అద్భుతమైన పరిణామం. అది కూడా వెంటనే ఇవ్వడం వల్ల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత వచ్చేసరికి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితిలో ఉన్న రోజుల నుంచి కరెక్ట్గా ఒకటో తారీఖు రిటైర్డ్ పెన్షన్ కానీ ఉద్యోగస్తులకి జీతాలు కానీ ఒకటో తారీఖు రావడం వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. తర్వాత ఇక ఇప్పుడు అమ్మ ఈ thalliki vandanam కార్యక్రమం కూడా వేశారు. దీంతో తల్లులందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ కాన్సెప్టే thalliki vandanam అనేది అద్భుతమైన కాన్సెప్ట్. ఏంటంటే ఇంతకుముందు తల్లికి తల్లికి డబ్బులు ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ పద్ధ ఈ స్కీమ్లో తల్లికి కాకుండా తల్లికి ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో ఆ పిల్లలందరికీ కూడా ఈ దీంట్లో డబ్బులు ఇవ్వడం జరిగిందనమాట.
అయితే మీ దృష్టిలో ఇప్పుడు Amma vodi బెస్ట్ అంటారా, లేకపోతే ఇది thalliki vandanam బెస్ట్ అంటారా?
అసలు అమ్మఒడి కాన్సెప్ట్ ఇది డిఫరెంటే. ఇదేంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. ఇంతకుముందు ఏం చేశారంటే ఒక్క తల్లికే ఇచ్చారనమాట. అప్పుడు కూడా ఆయన అధికారంలోకి రావడానికి గత ప్రభుత్వము ఇదే స్కీమ్ని మేము మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అట్లా కాదు, తల్లికి ఇస్తాం, ఒక తల్లులు తల్లులకే ఇస్తామన్న పద్ధతిలో తల్లికి అంటే ఇంట్లో ఒక తల్లికి ఒక పథకం మాత్రమే ఇచ్చారనమాట. ఆ విధంగా జరిగింది. కానీ ఇప్పుడు ఈ thalliki vandanam దాంట్లో ఏంటంటే కాస్త ఆలస్యమైనా కూడా, ఆలస్యం అవడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఆలస్యమైనా కూడా దీన్ని ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి అందించగలిగారు. దీనివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ అన్ని కుటుంబాలు చాలా ఎంతో హ్యాపీగా ఉండి వాళ్ళ పిల్లలను చదివించుకోవటానికి ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం పనికొచ్చింది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో Amma vodi కూడా ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చింది మూడు సంవత్సరాలు మాత్రమే. ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సంవత్సరాలే.
మూడు సంవత్సరాలేనా?
ప్రభుత్వం వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలలకి తర్వాత ఇచ్చారు. చివరి దాన్ని చివరి దాన్నేమో అలా పెండింగ్లో పెట్టుకుంటూ వచ్చారనమాట. ఆ విధంగా ఆ విధంగా జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఫీజు రియంబర్స్మెంట్లో కూడా గత ప్రభుత్వం ఆపినటువంటి బాకీల్ని చెల్లించ చెల్లించింది. తర్వాత కొంతమంది ఎవరైతే రిసిప్ట్లు ప్రభుత్వం యొక్క పేమెంట్ అంటే వీళ్ళ కాలేజీలకైతే ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళ రిసిప్ట్ చూపిస్తే వాళ్ళకి పేమెంట్ చేయడానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చి ఉంది. ఇది చాలా శుభపరిమాణం.
అంటే ఎన్నాళ్ళకి కడతారు మీరు డబ్బులు? అంటే సంవత్సరం అయిపోయింది వాళ్ళు కాలేజీ నుంచి బయటకు వచ్చేసి, ఇప్పటి వరకు కూడా ఇంకా దఫాలుగా అంటే ఇన్స్టాల్మెంట్ వైజ్లో రిలీజ్ చేస్తామని చెప్పన్నారు, కానీ ఇప్పటి వరకు రిలీజ్ చేసిన దాఖలాలు లేవు పూర్తి స్థాయిలో అని చెప్పి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు.
యాక్చువల్లీ ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ కొన్ని చెల్లించారు, ఆల్రెడీ చెల్లించారు. ఇప్పుడు కొంతమంది అదే సర్టిఫికెట్ల కోసం వీటి కోసము పిల్లలే చెల్లించి ఉన్నారు. వాళ్ళకి మాత్రము వాళ్ళ రిసిప్ట్లు చూపిస్తే వాళ్ళకి కూడా తిరిగి చెల్లించే కార్యక్రమాన్ని పెట్టారనమాట.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ thalliki vandanam గురించి మీరు చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, అదైతే గ్రేట్ అని చెప్పి మీరే చెప్తున్నారు మీ మాటల్లో. కాకపోతే కొంతమంది మేధావి వర్గం ఏమంటున్నారంటే జగన్ హయాంలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, కరెంటు బిల్లులు అని చెప్పి ద్విచక్ర వాహన నాలుగు చక్రాల వాహనాలు వాళ్ళు తీసేయడం, అలా ట్యాక్స్ కట్టే వాళ్ళని తీసేయడము, ఇలా అనేక అనేక రూల్స్ పెట్టారని చెప్పి అప్పుడు మీరే విమర్శించారు కదా. కానీ ఇప్పుడు అవే రూల్స్ని మీరు ఎలా అప్లై చేస్తారని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి మరి?
అంటే ప్రస్తుతం ప్రస్తుత పరిస్థితుల్లో ఏంటంటే అదే ఒక్కటి ఒక్కటి అధిగమించుకుంటూ వస్తున్నారు. ఆ గవర్నమెంట్లో ముందు పెట్టడానికి ఏది ఈ పథకం పెట్టడానికి వాళ్ళు ఎలాంటి వీలైనంత వరకు వేటిని తగ్గించాలా తగ్గించాలా అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ స్టెప్ అసలు ముందు పిల్లలందరికీ ఇవ్వ పిల్లలందరికీ ఇవ్వడం మాత్రం పిల్లలందరికీ ఇవ్వడమే అది గ్రేట్ అచీవ్ గ్రేట్ అచీవ్మెంట్ అనమాట.
ఇంకోటి వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ లెక్క ప్రకారం తొంభై ఒక్క లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. కాకపోతే కూటమి ప్రభుత్వం కేవలం అరవై ఏడు లక్షల మంది మాత్రమే లబ్ధిదారులుగా చూపించి వాళ్ళకి ఇంకా అరాకొరగా పేమెంట్లు చేస్తుందని చెప్పి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి మరి?
అది ఇంతకుముందు ఇంతకుముందు ఇంకా తక్కువ మందికి ఇచ్చారు. ఏది మన లెక్క ప్రకారం చూసుకుంటే వీటిలో కొన్ని ఫిల్టరేషన్స్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇంతకుముందు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకి ఇవ్వలేదు, ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలకు కూడా ఇస్తూ ఉన్నారు.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కట్టుకోలేకపోయే కట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అసలు ఇవ్వడానికి మనం.
అంటే అని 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 కాదు, కొంతమందికి ఏంటంటే వాళ్ళ యొక్క ఇప్పుడు పిల్లలు ఎక్కువ మంది ఉండొచ్చు అనే పద్ధతిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళకి ప్లస్ పాయింట్ అవటం కోసం ప్రభుత్వం అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులకి ఈజీగా అవడం కోసం వాళ్ళ పిల్లల్ని మంచి మెరుగైన విద్యని చేయించడం కోసం ఈ పథకాన్ని కొద్దిగా అడ్వాన్స్డ్ ఎలా అయితే ఎలా అయితే వీటిలోంచి ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ బయటికి రావాలో వాటికి చేస్తూ వచ్చారన్నమాట. దీనికి కూడా ఇది ఒక సంవత్సరం చాలామంది అనుకుంటూ ఉన్నారు, చాలామంది ఒక సంవత్సర కాలం టైం వేస్ట్ అయిందని. దీనికి ఒక కారణం ఉంది. మెయిన్ ముందేంటంటే ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానం అస్తవ్యస్తం అయిపోయింది. ఎలా ఎట్టబడితే అట్ట ఇంతకుముందు అప్పులు తీసుకురావటము వాటిని చేశారు. మెయిన్గా ఏంటంటే తొంభై ఎనిమిది centrally sponsored central government sponsored schemes ఉన్నాయి. వీటిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈ వీటికి ఏంటంటే మనం రాష్ట్ర ప్రభుత్వం కొంత వాటా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వాటా ఇస్తేనే వాళ్ళు బడ్జెట్ విడుదల చేస్తారు, దాన్ని చేసుకోవాలి, లేకపోతే వాటి యొక్క ఇవి వెనక్కి వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఉన్న వాటిలో డెబ్బై ఏడు పథకాలు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ వెనక్కి వెళ్ళిపోయినాయి. వాటిని ముందు లైన్లో పెట్టడం, లేకపోతే ఈ సంవత్సరం కూడా పోయడానికి అవకాశం ఉంది. అందుకని ముందు వాటికి వాటిని లైన్లో పెట్టడం కోసము కొంత కొంతకాల సమయం వెచ్చించి ఈ డబ్బులన్నింటినీ వాటికి డైవర్ట్ చేసి వాటి వాటి వల్ల ఏంది మనకి ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి డబ్బు వస్తుంది కాబట్టి ఈ ఎక్కువ డబ్బుతోటి మనం ప్రజలకు ఇంకో ఎక్కువ సేవ చేయొచ్చు అన్న ఉద్దేశంతో కొంత లేట్ చేశారు.
ఇంకోటి సార్, ఇప్పుడు thalliki vandanam నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి క్యాంపెయిన్ చేసి ఇప్పుడు తీరా చూస్తే పదమూడు వేలు ఇచ్చారు. ఆ రెండు వేలు కత్తిరింపులపై మరి మహిళలందరూ కూడా మరి అసంతృప్తిగా ఉన్నారా లేకపోతే సంతృప్తిగానే ఉన్నారా మరి?
లేదండి, యాక్చువల్గా ఏంటంటే అది పబ్లిక్గా ఓపెన్గానే చెప్పారు, అంతకు ముందులాగా చెప్పకుండా ఆ స్కీమ్ని ఇంతకుముందు ఎలా రన్ చేశారో అలా అలా రన్ చేస్తూ వస్తూ ఇప్పుడు ఏంటంటే ఈ రెండు వేలకు కూడా జవాబుదారీతనం ఉంది. ఈ రెండు వేలకి మేము ఇది చేస్తాం, మేము ఇది లేదు లేదు ఏం జరిగిందో కూడా తెలియదు.
అంటే గతంలో లేదా జవాబుదారితనం?
ఈ రెండు వేలు తీసుకొని గో మీ స్కూల్లో ఈ స్కూల్లో రెండు వేల రూపాయలకి ఏం జరిగిందంటే చెప్పలేని పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మీ మా ఏ పేరెంట్ అయినా వెళ్ళి ఇవాళ జరిగింది కదా, రేపు ఈ రెండు వేల రూపాయలతోటి మీకు ఇది చేశాము, మీకు ఈ మా ఈ స్కూల్లో ఇది జరిగింది అనేది డెఫినెట్గా మీకు పిక్చర్ వస్తుంది అనమాట.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే స్వయంగా స్కూల్కి పోయి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే అక్కడ చిన్నపిల్లలు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే మీరు చేయలేదని చెప్పి అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు ముందే అక్కడ పిల్లలు వాళ్ళకి చెప్పడం జరిగింది కదా, జగన్ ప్రభుత్వంలో ఇది చేశారు బెంచ్లు అవి మొత్తం కూడా అని.
అది ఇప్పుడు అదే ఇప్పుడు ఈ జగన్ ప్రభుత్వంలో బెంచీలు చేస్తారు. ఏయో కొన్ని కొన్ని స్కూల్స్కి నాడు నేడు అనే కార్యక్రమం పెట్టి వంద స్కూల్స్లు చూస్తే వంద స్కూల్లో ఒకటో రెండో స్కూల్స్ చేశారు మంచిగా, మిగతావన్నీ మిగతావన్నీ అట్లానే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వాటిట్లో నుంచి ప్రతి స్కూలు ఈక్వల్గా ఉండాలి. ఇవాళ మీకు మెయిన్ కాన్సెప్ట్ లోకేష్ గారి యొక్క విద్యాశాఖ మంత్రి గారి యొక్క మెయిన్ కాన్సెప్ట్ కూడా అదే ఏంటంటే పిల్లలు బేస్ లెవెల్లో వాళ్ళకి స్టాండర్డ్స్ బాగుండాలి, అన్ని ప్రాథమిక విద్య మంచిగా ఉండాలి. తర తర్వాత యువత కూడా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మన యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఉద్యోగాల కోసం కానీ వీటి కోసం కానీ పడుతున్నారు. వీలైనంత వరకు ఈ మార్పుని one by one one by one మీరు మార్పుని ప్రజలు మీరు గమనిస్తూ ఉంటారు.
Okay, thank you sir.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది? సార్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. ప్రభుత్వం ఒక సంవత్సరం యొక్క పరిపాలన చాలా అద్భుతంగా ఉందనుకోవచ్చు. ఎందుకంటే ముందు ముఖ్యంగా ప్రజలు హ్యాపీగా సంతోషంగా బతుకుతున్నారనమాట. అదే ఫస్ట్ ఈ కూటమి ప్రభుత్వం యొక్క అచీవ్మెంట్. తర్వాత వచ్చేసరికి పథకాలు పథకాలు ఫస్ట్ ఆయన వెయ్యి రూపాయల స్కీము, వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాడు. దాన్ని ఒకేసారి పెంచి ఇవ్వడం అనేది చాలా అద్భుతమైన పరిణామం. అది కూడా వెంటనే ఇవ్వడం వల్ల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత వచ్చేసరికి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకి జీతం.